హాయ్ ఫ్రెండ్స్, మీకు భయంకరమైన కథలు, రహస్యాలు, ఆత్మల గురించి స్టోరీస్ అంటే ఇష్టమా? అయితే ఈరోజు మనం మాట్లాడుకోబోయేది the haunted house of Hastings గురించి. ఈ ఇల్లు కేవలం ఒక ఇల్లు కాదు, ఇది ఒక చీకటి రహస్యం, భయంతో నిండిన చోటు. ఈ కథ విన్నాక మీకు రాత్రంతా నిద్ర పట్టడం కష్టమవుతుందేమో. జోక్ చేశాను, కానీ ఈ ఇంటి కథ నిజంగా ఒళ్ళు గగురు పుడిచేలా ఉంటుంది. రండి, ఈ రహస్యమైన ప్రపంచంలోకి వెళ్దాం. లైట్స్ ఆఫ్ చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకోండి, ఎందుకంటే ఈ కథ మొదలవబోతుంది. హేస్టింగ్స్ అనే ఒక చిన్న ఊరు ఉండేది. ఈ ఊరు చూడటానికి చాలా అందంగా, పచ్చని చెట్లు, చల్లని గాలితో ప్రశాంతంగా ఉండేది. కానీ ఈ ఊరు చివరన ఒక పాత ఇల్లు ఉండేది. దాన్ని చూస్తే ఎవరికైనా భయం వేసేది. ఆ ఇల్లు చాలా సంవత్సరాల నుండి ఖాళీగా ఉండేది. దాని కిటికీలు పగిలిపోయి గోడలు పైకప్పు కూలిపోయే స్థితిలో ఉండేది. ఊరి వాళ్ళు దాన్ని హాంటెడ్ హౌస్ అని పిలిచేవారు. ఈ ఇంటి గురించి ఒక కథ చెబుతారు. చాలా సంవత్సరాల క్రితం, అంటే దాదాపు యాభై ఏళ్ల ముందు, ఆ ఇంట్లో ఒక కుటుంబం నివసించేది. ఆ కుటుంబంలో ఒక తల్లి, తండ్రి మరియు వాళ్ళ చిన్న పాప ఉండేవారు. వాళ్ళు చాలా సంతోషంగా ఉండేవారని ఆ ఊరు వాళ్ళు చెప్పేవారు. కానీ ఒక రాత్రి ఆ కుటుంబం మొత్తం అదృశ్యమైపోయింది. అక్కడున్నవారు అక్కడ ఏం జరిగిందో తెలుసుకోలేకపోయారు. ఆ రాత్రి ఆ రాత్రి ఊరంతా ఒక పెద్ద ఏడుపు విన్నారు. కానీ ఉదయానికి ఆ ఇల్లు ఖాళీగా కనిపించింది. అప్పటి నుండి ఆ ఇంటి గురించి వింత వింత కథలు ఊర్లో చెప్పుకుంటూ ఉండేవారు. రాత్రి వేళల్లో ఆ ఇంటి దగ్గర నీడలు కదులుతాయని, చిన్నపిల్ల ఏడుపు వినిపిస్తుందని, కొన్నిసార్లు కిటికీలో నుండి ఎవరో నిలబడి బయటికి చూస్తున్నట్లు కనిపిస్తుందని చెప్పేవారు. ఊరి వాళ్ళు ఆ ఇంటి దగ్గరకు వెళ్ళడానికి కూడా భయపడేవారు. కానీ ఈ కథ ఇంతటితో ఆగలేదు, ఇంకా చాలా ఉంది.
సంవత్సరాలు గడిచాయి. కానీ ఆ ఇంటి రహస్యం ఎవరికీ తెలియదు. ఒకరోజు రాజు అనే ఒక అబ్బాయి ఆ ఊరికి వచ్చాడు. రాజు ఒక యూట్యూబర్. అతనికి హాంటెడ్ ప్లేసెస్ గురించి వీడియో చేయడం అంటే చాలా ఇష్టం. ఆ ఇంటి గురించి విన్న రాజు, ఇది నా నెక్స్ట్ వీడియోకి పర్ఫెక్ట్ అని అనుకున్నాడు. అతను తన కెమెరా, టార్చ్ లైట్ తీసుకొని రాత్రివేళ ఆ ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంటి తలుపులు తెరిచినప్పుడు ఒక చల్లని గాలి అతనికి తగిలింది. లోపల చీకటి, దుమ్ము మరియు పాత ఫర్నిచర్ తప్ప ఏమీ కనిపించలేదు. అతను కెమెరా ఆన్ చేసి, హాయ్ గైస్, నేను ఇప్పుడు హాంటెడ్ హౌస్ ఆఫ్ హేస్టింగ్స్లో ఉన్నాను, రండి ఈ రహస్యాన్ని కనిపెడదామని చెప్పాడు. మొదట అంతా సాధారణంగానే ఉంది. కానీ కొంచెం లోపలికి వెళ్ళగానే అతనికి వింత శబ్దాలు వినిపించాయి. టక్ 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 అని ఎవరో నడుస్తున్నట్లు. అతను టార్చ్ లైట్ వేసి చూశాడు. కానీ ఏమీ కనిపించలేదు. ఆ తర్వాత ఒక గదిలోకి వెళ్ళాడు. అక్కడ ఒక పెద్ద అద్దం ఉంది. రాజు ఆ అద్దం ముందు నిలబడి, ఇది చాలా పాతగా ఉంది, కానీ ఇందులో ఏదో విచిత్రం ఉంది అని కెమెరాకి చెప్పాడు. కానీ అద్దంలో అతని ప్రతిబింబం కనిపించలేదు. బదులుగా ఒక చిన్న పాప ఆకారం కనిపించింది. తెల్లటి డ్రెస్లో తను అతన్ని చూస్తూ ఉంది. రాజు భయపడి వెనక్కి తిరిగాడు. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. అతను మళ్ళీ అద్దం వైపు చూశాడు. ఆ పాప ఇప్పుడు నవ్వుతూ కనిపించింది. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతను కెమెరాలో, గాయ్స్, ఇది నిజంగా జరుగుతుంది, నాకు ఏదో తేడా అనిపిస్తుంది అని చెప్పాడు. ఆ రాత్రి ఇంకా ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ కథలోకి ఇంకా లోతుగా వెళ్ళాలి. రాజు ఆ ఇంట్లో ఇంకా లోపలికి వెళ్ళాడు. అతను ఒక సీక్రెట్ రూమ్ని కనుక్కున్నాడు. దానికి లాక్ చేశారు. కానీ లోపల నుండి ఏడుపు శబ్దాలు వినిపిస్తున్నాయి. అతను ధైర్యం చేసి ఆ తలుపును బద్దలు కొట్టాడు. లోపల ఒక చిన్న బొమ్మ, పాత డైరీ అండ్ ఒక ఫోటో ఉంది. ఆ ఫోటోలో ఆ కుటుంబం ఉంది. తల్లి, తండ్రి అండ్ ఆ చిన్న పాప.
డైరీ తెరిచి చూసిన రాజుకి ఒక షాకింగ్ విషయం తెలిసింది. ఆ డైరీలో ఆ తల్లి రాసిన లాస్ట్ పేజీలో ఇలా ఉంది: మా పాపకి ఏదో అయింది. ఆమె రాత్రంతా ఏడుస్తుంది. ఎవరో ఆమెతో మాట్లాడుతున్నట్లు చెబుతుంది. ఈ ఇల్లు మమ్మల్ని వదలడం లేదు. ఆ తర్వాత పేజీలు ఖాళీగా ఉన్నాయి. అప్పుడే రాజుకి ఒక చల్లటి గాలి మళ్ళీ తగిలింది. మరియు ఆ గదిలో లైట్స్ ఆన్ ఆఫ్ అవుతున్నాయి. అతను కెమెరా పక్కన పెట్టి ఎవరైనా ఉన్నారా అని అరిచాడు. సమాధానంగా ఒక చిన్న పిల్ల గొంతు వినిపించింది. నన్ను వదిలేయ్ అని అనింది. రాజు భయపడి పరిగెత్తాడు. కానీ తలుపులు మూసుకున్నాయి. అతను బలంగా తోసి బయటకు వచ్చాడు. కానీ అతని కెమెరా లోపలే ఉండిపోయింది. ఆ రాత్రి తర్వాత రాజు ఊరు వదిలి పారిపోయాడు. కానీ ఆ ఇల్లు ఇప్పటికీ అక్కడే ఉంది. ఎవరైనా రావాలని ఎదురు చూస్తుందేమో. ఊరి వాళ్ళు చెప్తున్నారు, ఆ ఇంట్లో ఆ కుటుంబం ఆత్మలు ఇంకా ఉన్నాయని, వాళ్ళని ఎవరో బంధించారని. ఈ కథ మీకు నచ్చిందా? ఈ హాంటెడ్ హౌస్ ఆఫ్ హేస్టింగ్స్ నిజమా కల్పన అని ఎవరికి తెలియదు. కానీ ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఇలాంటి హాంటెడ్ స్టోరీస్ ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి, ఎందుకంటే మాకు తెలియాలి కదా. ఇలాంటి ఇంట్లో మీరు ట్రాప్ అయితే మీరు ఏం చేస్తారో కూడా చె- కింద కామెంట్స్లో చెప్పండి. ఇంకొక హర్రర్ స్టోరీ కోసం మళ్ళీ కలుద్దాం త్వరలో. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. రాత్రి ఒంటరిగా బయటికి వెళ్ళకండి. Bye bye.